నమస్తే. మనం జూలై మంత్ రాశి ఫలాల గురించి చెప్పుకుందాం. ఇందులో భాగంగా meenarasi వారికి ఎలా ఉందో మనం చూద్దాం. meenarasi కనుక మనం చూసుకుంటే వీళ్ళు ఏలినాటి శని గురించి ఎక్కువగా బాధపడుతున్నారు. నాకు ఎక్కువగా కాల్స్ రేవతి నక్షత్రం వాళ్ళు, ఉత్తరాభాద్ర అండ్ పూర్వాభాద్ర నక్షత్రం వాళ్ళు కూడా చాలామంది ఫోన్లు చేస్తూ ఉన్నారు. సో ఎక్కువగా ఉత్తరాభాద్ర నక్షత్రం వాళ్ళు ఫోన్ చేస్తూ ఉన్నారు. రీసెంట్గా శని మూవ్ అవటంతో వీళ్ళకి meenarasi వాళ్ళకి ఏలినాటి శని రెండో భాగంలో వచ్చింది. ఎవరైతే ఈ meenarasiతో పాటు మీ స్పౌజెస్ భార్యాభర్తలు కానీ లేకుంటే ఇంట్లో కానీ ఇంకా వేరే ఇంట్లో వాళ్ళు కుంభరాశి, మేషరాశి, వీటితో పాటు సింహరాశి, ధనుసు రాశి వాళ్ళు కనుక ఉంటే హారోస్కోపులు ఖచ్చితంగా చెక్ చేసుకోవాలి. ఇవన్నీ శనికి సంబంధించిన ప్రాబ్లమ్స్ బాధపడుతున్న రాశులు కాబట్టి మీ ఇంట్లో ఎవరైనా కనుక ఇప్పుడు చెప్పుకున్న రాశులు వాళ్ళు ఉంటే ఖచ్చితంగా ఒకటి రెండు సార్లు జాతకాలన్నీ వెరిఫై చేసుకోండి. ఎందుకంటే ఎక్కువగా ఇద్దరు ఉంటే ఇంట్లో డబల్ ట్రాన్సిట్ ఎఫెక్ట్ ఎక్కువగా ఉండి ఆ ఇంట్లో సమస్యలు ఎక్కువగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఆస్ట్రాలజికల్ కన్సల్టేషన్ తీసుకొని ఇంకా ఇండివిజువల్ జాతకాన్ని అనాలిసిస్ చేసుకొని ఎలా ఉంటే బాగుంటుంది, ఎలాంటి ప్రికాషన్స్ కనుక బాగుంటుందో తెలుసుకోండి. ముందుకెళ్తే చాలా బాగుంటుంది లైఫ్. ఈ meenarasi వాళ్ళకి ఏలినాటి శనితో బాధపడుతున్న వీళ్ళకి మూడు ముఖ్యమైన రోజులు ఈ ఈ మనకి జూలై మంత్లో ఉన్నవి. అవి ఫస్ట్ వచ్చేటప్పటికి ఆషాఢ మాసం నవరాత్రులు, మనకి వారాహి నవరాత్రులు జరుగుతూ ఉన్నాయి. అవి జూలై ఫోర్త్ వరకు మిస్ కాకుండా ప్రతి ఒక్కళ్ళు అవి చేసుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్. పర్టికులర్గా భార్యాభర్తల మధ్య గొడవలు ఉన్నా, కోర్టు సమస్యలు ఉన్నా, రియల్ ఎస్టేట్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఉన్నా, వీటితో పాటు అగ్రికల్చరల్గా ఎవరైతే కనుక సరైన దిగుబడి లేకుండా ఉన్నా వీళ్ళంతా కూడా ఈ రోజున ఎంతో సద్వినియోగం చేసుకోండి. దీంతో పాటు గురు పూర్ణిమ ఉంది. గురు దోషం ఎవరికైనా ఉన్నా, లేదంటే సంతానం కావాలన్నా, ధనం కావాలన్నా గురు పూర్ణిమ చక్కగా చేసుకోండి. ఇంకొకటి మోస్ట్ ముఖ్యమైన పండగ ఎండ్లో వస్తుంది, ఇది కూడాను జూలై ఫిఫ్త్న వస్తుంది. శ్రావణ మాసం స్టార్ట్ అవుతుంది. జూలై ట్వంటీ నైన్త్న నాగర పంచమికి మనకి శ్రావణ మాస పంచమి వస్తుంది. ఇది తప్పకుండా ఖచ్చితంగా ఆ రోజు కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో జరుపుకోండి. మీకు ఎవరికైనా కనుక పిల్లలకు సంబంధించిన ప్రాబ్లం ఉన్నా, తర్వాత సంతానం సరిగా లేకపోయినా, తల్లిదండ్రులకి పిల్లలకి మధ్య గొడవలు అవుతున్నా కానీ ఇవి పండగలు చేసుకోవటం ద్వారా అటు ఆ దోషాలన్నీ పోయేసి చక్కగా మీ ఇంట్లో పురోగభివృద్ధి అభివృద్ధి ఉంటుంది. ఎంతో అందరూ చక్కగా సంతోషంగా హ్యాపీగా ఉండే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. సో మనం గ్రహస్థితి కనుక చూసుకుంటే meenarasi వాళ్ళకి రెండు ముఖ్యమైన గ్రహాలు మారుతూ ఉన్నాయి. ఇందులో ఒకటి సూర్యుడు, రెండోది వచ్చేటప్పటికి శుక్రుడు. ఈ రెండు యొక్క గ్రహాలు మార్పు ఈ meenarasi వాళ్ళకి చాలా అనుకూలంగా ఉంటుంది. ఒక రకంగా చూస్తే meenarasi వాళ్ళకి లాస్ట్ టూ మంత్స్ త్రీ మంత్స్ కొంచెం ఇబ్బంది పడుతూ ఉన్నారు. వీళ్ళు లాస్ట్ ఫోర్ ఫైవ్ మంత్స్ నుంచి కూడా కొంతమంది ఇబ్బంది పడుతూ ఉన్నారు. బట్ ఈ మంత్ వీళ్ళకి చాలా వరకు రిలీఫ్ వచ్చేసి వీళ్ళకి చాలా అనుకూలంగా ఉండే మంత్ అని మనం చెప్పుకోవాలి. సో మనకి సూక్ష్మ గోచారం, లఘు గోచారం ప్రకారం కనుక చూసుకుంటే వీళ్ళకి ఏ ప్రేమగా ఉంటుందంటే ఒకటి మనోరుజం, కొంచెం పిల్లలకు సంబంధించిన విషయాల్లో మానసికంగా మానసిక ఆందోళన చెందే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కుజుడు సంపదలను తీసుకొని వస్తారు. శుక్రుడు వచ్చేటప్పటికి ఆల్రౌండ్ గ్రోత్, ప్రాస్పరిటీని తీసుకొని వస్తూ ఉంటారు. ఒక రకంగా చూసుకోవాలంటే ముఖ్యమైన ప్లానెట్స్ని వీళ్ళకి చక్కగా బాగా సపోర్ట్ ఇస్తున్నాయి. గురువు కూడాను ఈ జూలై మంత్ అంతా కూడా మీకు మంచి సపోర్ట్ ఇస్తూ ఉన్నారు. ఇది ఒక మంచి శుభ పరిణామం meenarasi వాళ్ళకనుక మనం చెప్పుకోవచ్చు. మనం గ్రహం వైజ్ కనుక చూసుకుంటే సూర్యుడు వీళ్ళకి మా జూలై ఫిఫ్త్ తర్వాత జూలై ఫోర్టీన్త్ తర్వాత వీళ్ళకి ఐదో ఇంట్లో మూవ్ అవ మూవ్ అవటంతో ఇది మిక్స్డ్ రిజల్ట్ ఇస్తారు అని చెప్తారు. అంటే కొన్ని విషయాల్లో ఛాలెంజింగ్గా, కొన్ని విషయాల్లో ఆపర్చునిటీస్ని వీళ్ళు తీసుకొని వస్తూ ఉంటారు. సూర్యుడు కనుక మనం చూసుకుంటే వీళ్ళకి ఫిఫ్త్ హౌస్లో ఉండటం వల్ల మన మహర్షులు ఏం చెప్తారంటే దేహలాస్యం మనస్తాపం సుహృద్వేషం ధనవ్యయం బుద్ధి చాంచల్యం ఆప్నోతి పంచమే రవి సంయుతే అని మనకు చెప్తారు. దీని ప్రకారం కనుక చూసుకుంటే శారీరకంగా అలస ఉంటుంది, మనస్తాపానికి గురయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. తర్వాత సుహృద్వేషం, స్నేహితుల వల్ల ఇబ్బందులు ఉంటాయి, కొంచెం జాగ్రత్తగా పెట్టుకోండి. తర్వాత వీళ్ళకి ధన వ్యయం, విపరీతంగా ధనం కూడా ఖర్చు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా బుద్ధి చాంచల్యం ఆప్నోతి అని చెప్తారు. ఈ టైంలో వీళ్ళు సరైన డెసిషన్ తీసుకోలేక కొంచెం మానసికంగా అలస అలజడికి గురయ్యి ఇబ్బందులు పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. హెల్త్ విషయంలో కూడా కొంచెం జాగ్రత్తగా ఉండటం వీళ్ళు ఎంతైనా అవసరం. కుజుడు ఆరో ఇంట్లో ఉండటం వల్ల ఈ రాశి వాళ్ళకి, meenarasi వాళ్ళకి చాలా మంచి జరుగుతుందని మనం చెప్పుకోవచ్చు. ఆరో ఇంట్లో కుజుడు ఉండటం వల్ల కొంచెం ఛాలెంజెస్ కూడా ఉంటాయి. ఫస్ట్ వీళ్ళకి ప్రతికూలమైన పరిస్థితులు కనుక మనం చూసుకుంటే వీళ్ళకి వస్త్రలాభో ధాన్యలాభో ధనలాభో యథాశక్తి మనోల్లాసో ధర్మసిద్ధి షష్టమస్తే కుజే భవేత్ అని చెప్తారు. అంటే సూక్ష్మంగా కనుక చెప్పగలంటే వీళ్ళకి అన్ని విధంగా లాభప్రదంగా ఉంటుంది. అది ధనం ప్రకారం కానీ, ధాన్యం ప్రకారంగా కానివ్వండి, కీర్తి ప్రతిష్టల ప్రకారంగా కానీ. అంతేకాకుండా మనోల్లాసో ధర్మసిద్ధి, మనసంతా చాలా ఆహ్లాదకరంగా ఉండి మంచి పనులు కనుక చేస్తూ ఉంటే ఆ పనులన్నీ సిద్ధించి చక్కగా మంచి జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా కుజుడు మంచితో పాటు కొన్ని ఛాలెంజెస్ కూడా తీసుకొని వస్తున్నారు. అవి సపరేషన్, భార్యాభర్తల మధ్య ఏమైనా కనుక గొడవలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అవమానం జరిగే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటుంది. సో మూడో గ్రహం చాలా బాగా సపోర్ట్ ఇచ్చే గ్రహం meenarasi వాళ్ళకి ఏమిటంటే శుక్రుడు అని చెప్పవచ్చు. శుక్రుడు కనుక మనం చూసుకుంటే వీళ్ళకి మూడో ఇంట్లో ఇంటి తొమ్మిదో ఇంట్లో చూడటం వల్ల శుక్రుని దృష్టి మంచిది, శుక్రుడు తను ఉన్న మూడో స్థానం కూడా మంచిది అని మనం చెప్పుకోవచ్చు. ఇందులో మూడో స్థానంలో కనుక చూసుకుంటే వ్యాపారంలో అంత సరిగా అంటే మిక్స్డ్గా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది ధనం విషయంలో. కానీ బిజినెస్ ఓవరాల్గా గ్రోత్ అయితే చాలా బాగుంటుంది. ఇంతే కాకుండా గౌరవం, మీ మాటలకి చాలా గౌరవప్రదమైన వాల్యూ ఉంటుంది. మీరు ఏదైనా కనుక మాట చెప్తే అవి అన్నీ చలామణి అవుతాయి. మీరు చెప్పే మాటలు పలుకుబడి విపరీతంగా పెరుగుతుంటుంది. ధనము గౌరవం కూడా ఉండే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. ఇవి గ్రహాల యొక్క స్థితిని బట్టి మనం చూసుకుంటే మేజర్ గ్రహాలు చాలా సపోర్టివ్గా ఉన్నాయి. గురువు కూడాను మీకు నాలుగో ఇంట్లో ఉన్న నాలుగో ఇంట్లో గురువు జనరల్గా మంచిది కాదు అంటారు. కానీ జులై మంత్ గురువు మీకు విపరీతంగా యోగ్యతను ఇవ్వటం వల్ల ధనం వచ్చే అవకాశం, పుత్రుల ద్వారా సంతానం, అంతేకాకుండా మీకు ఒక మంచి అడ్వైజెస్ వచ్చే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. అప్పటిదాకా మీరు ఏదైనా విషయంలో ఎలా వెళ్తే బాగుంటుంది అని క్లారిటీ కనుక లేకుండా ఉంటే ఇప్పుడు గురువు సపోర్ట్ చేయడంతో మీకు మంచి క్లారిటీ వస్తుంది, మంచి కీర్తి ప్రతిష్టలు కూడా మీకు వస్తాయని మనం చెప్పుకోవచ్చు. సో ఈ ప్రకారంగా గ్రహాలు వైజ్ కనుక చూసుకుంటే మెజారిటీ గ్రహాలు అనుకూలంగా ఉండటంతో చాలా చక్కగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. ఇప్పుడు మనం ఒక్కొక్క నక్షత్రం ప్రకారం కనుక చూసుకుంటే meenarasi లో పూర్వభాద్ర, ఉత్తరాభాద్ర, రేవతి నక్షత్రాలు మూడు ఉంటాయి. పూర్వభాద్ర నక్షత్రం వాళ్ళకి చూసుకుంటే వీళ్ళకి ధనప్రాప్తి, ధనలాభము ఎక్కువగా ఉన్నాయి. నెగటివ్ సైడ్లో కనుక చూసుకుంటే ధనహీనత, భయము రెండు కనిపిస్తూ ఉంటుంది. వీటితో పాటు బంధనము, బంధించబడినట్లు ఉండే సిచ్యువేషన్స్ ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ బంధనము అంటే మనం ఎలా వెళ్ళాలి, ఫ్యూచరు ఫ్యూచర్ ఎలా ఉండబోతుంది, లేదంటే మీకు ఒక మంచి టాస్క్ అచీవ్ చేయాల్సి ఉంటుంది, దాన్ని చేస్తే వల్ల రిజల్ట్ ఎలా ఉంటుంది, ఒక సందిగ్ధకు గురయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది, లేదంటే ఒక స్టాగ్నేటెడ్గా ఫీల్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇలాంటి సందర్భంలో మీకు తెలిసిన ఒక మంచి ఎక్స్పర్ట్స్ని కానివ్వండి, ఆస్ట్రాలజర్ కానీ కనుక కలిస్తే దే వాళ్ళు మంచి డైరెక్షన్ ఇచ్చే అవకాశం మీకు ఎక్కువగా ఉంటుంది. ఉత్తరాభాద్ర నక్షత్రం వారికి వీళ్ళకి ధనప్రాప్తి ఉంటుంది, జయప్రదంగా ఉంటారు, ధనలాభము విశేషంగా ఉంటుంది. ఛాలెంజెస్ వీళ్ళకి ధనహీనత, బంధనము, భయము కనిపిస్తూ ఉన్నాయి. నెక్స్ట్ రేవతి నక్షత్రం వాళ్ళకి కనుక చూసుకుంటే వీళ్ళకి జయప్రదంగా ఉంటారు, ధనప్రాప్తి ఉంటుంది, ధనలాభము ఉంటుంది. ఛాలెంజెస్ కనుక చూస్తే విపరీతంగా ధనం ఖర్చు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. బంధనము, బంధించబడినట్లు ఉండే సిచ్యువేషన్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఇవి కాకుండా లత్తా అనే ఒక కాన్సెప్ట్ ద్వారా ఉత్తరాభాద్ర నక్షత్రం వాళ్ళకి స్త్రీ నాశనం, రేవతి నక్షత్రం వాళ్ళకి కూడా స్త్రీ నాశనం జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంటే మీకు తెలిసిన వాళ్ళు ఇంట్లో కానివ్వండి, బయట కానివ్వండి, స్త్రీలకి కొంచెం హెల్త్ కాంప్లికేషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇన్ కేసు స్త్రీలు కనుక ఈ నక్షత్రాల్లో ఉంటే వాళ్ళకి సంబంధించిన ఇంట్లో కానివ్వండి, బయట కానివ్వండి, జెంట్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకి హెల్త్ కానీ లేదంటే వాళ్ళకి ఏదైనా ప్రాబ్లం కనుక ఫేస్ చేసి తద్వారా మీరు కూడాను వాళ్ళకి సిమ్టమేటిక్గా రెస్పాండ్ అయ్యి మీరు కూడా ఇబ్బందులు పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇది గమనించుకోవాలని చెప్పేసి కోరుకుంటూ ఉన్నాను. ఈ రాశి వాళ్ళు కనుక చూసుకుంటే ధనహీనతతో బాధపడుతూ ఉన్నారు కాబట్టి కుబేరు పాశుపత అభిషేకం లేదంటే మహాలక్ష్మి విశేష హోమం చేయించుకున్న చాలా బాగుంటుంది. వీళ్ళకి బంధించబడినట్లుండే సిచ్యువేషన్స్ ఎక్కువగా ఉంది కాబట్టి సుదర్శన మహాహోమాన్ని చేయించుకున్న, విష్ణుమూర్తికి సంబంధించిన ఆలయాలు సంప్రదించుకున్న చాలా బాగుంటుంది. సో ఇంకా ఏమైనా కనుక మీకు ఇండివిజువల్ horoscope చెక్ చేయించుకోవాలన్నా, స్పెసిఫిక్ ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ ద్వారా మీరు నన్ను సంప్రదించవచ్చు. ధన్యవాదాలు.